హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. బెండకాయతో డీప్ ఫ్రై అయితే చేశాను. ఈ బెండకాయ డీప్ ఫ్రై ఎలా చేయాలో కరకరలాడే బెండకాయ ఫ్రైని అయితే చూసుకో చూద్దాము. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ డీప్ ఫ్రైని. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ వీడియోనైతే ఈ కరకరలాడే బెండకాయ ఫ్రైని అయితే వీడియోలోకి వెళ్ళి వీడియోని చేసుకుందాము. అర కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగేసి నెమ్ము లేకుండా, అంటే తడి లేకుండా అనమాట, శుభ్రంగా క్లాత్ తుడిచేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, అలాగే మనం ఆ బెండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. వేరుశెనగ పప్పు ఒక కప్పు వేరుశెనగ పప్పుని డీప్ ఫ్రై చేసుకుందాము. వేరుశెనగ పప్పు అయితే ఇలా పచ్చి వాసన పోయి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయాక పక్కన తీసి పెట్టుకుందాము. అలాగే ఒక ఐదారు ఎల్లుల్లిపాయలు అనమాట, ఇలా కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కొంచెం ఇలా ఫ్రై చేసేసుకుంటే ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనం బెండకాయలను అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ బెండకాయలను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. మరి ఎక్కువ ఆయిల్ కూడా పోయాల్సిన అవసరం ఏమి లేదు. నేనైతే కొంచెం ఎక్కువ ఆయిలే పోసాను. మనం కొంచెం కొంచెమైనా సరే తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి కాబట్టి బెండకాయలు ఆయిల్ అనేది వేస్ట్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ డీ ఈ బెండకాయలు అయితే నేనే ఎలాంటి సాల్ట్ వేయలేదు, అలాగే పసుపు కానీ ఏది వేయలేదన్నమాట. ఓన్లీ మనకి ఈ బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయల వరకే మనం డీప్ ఫ్రై చేసుకున్నాము. మనకి ఈ బెండకాయలు అయితే ఈ బెండకాయ ముక్కలు అయితే మరీ మాడిపోయేలాగా ఫ్రై చేసామనుకోండి, మనకి ఆ బెండకాయ ముక్కలు అనేది చేదు వచ్చేస్తాయి అన్నమాట. మంచి కలరు, ఈ కలర్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. మనం బెండ బెండకాయ ముక్కలన్నీ చక్కగా అనమాట డీప్ ఫ్రై అయితే మొత్తం అయిపోయాయి. తీసి మొత్తం పక్కన పెట్టేసుకుందాం ఈ ఫ్రైని. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని అయితే వేరే వేరే బౌల్లోకి తీసేసుకున్నాను ఆయిల్ మొత్తము. కొంచెం అనమాట మనకి ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడటానికి అడుగున అనేది ఎలాగైనా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ తీసేసుకొని మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో బెండకాయ ముక్కలు, అలాగే వేరుశనగ పప్పు, కరివేపాకు మొత్తం ఇందులో వేసేసుకొని, మనం సాల్ట్ అనేది అస్సలు యాడ్ చేయలేదు కాబట్టి రుచికి సరిపడా అనమాట. మనకి ఈ ఫ్రైకి ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ ఇందులో చక్కగా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం రుచి రుచికి సరిపడా కారం కూడా సిమ్ములో పెట్టేసుకొని, మనకి మళ్ళీ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు కాబట్టి కొంచెం మంటని సిమ్ములో పెట్టేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ బెండకాయ డీప్ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోతుంది. బెండకాయ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అసలు పొడి పొడిగా మనం సింపుల్ డ్రై సింపుల్గా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.